విశ్వామిత్రుడు క్షత్రియుడు కాబట్టి శకుంతల క్షత్రియ కన్య. దుష్యంతుడు శకుంతలను చూచి, ఓ కోమలి, నీవు అతిలోక సౌందర్యవతివి. నీవు ఈ నారచీరలు కట్టుకుని ఆశ్రమవాసం చెయ్యతగవు. నీవు అందమైన రాజసౌధములలో రాజ్య సంపదలను అనుభవింపవలసిన దానవు. నాకు నీమీద ప్రేమ కలిగింది. నిన్ను 8 రకాలైన వివాహ విధులలో ఒకటైన గాంధర్వ విధి ప్రకారం వివాహం చేసుకుంటాను అని అన్నాడు దుష్యంతుడు. వివాహ విధులు 8 రకాలు. అవి: 1. బ్రాహ్మ వివాహము. ఇది అత్యుత్తమమైన వివాహ విధిగా పరిగణించబడుతుంది. వేదాలు అధ్యయనం చేసిన సద్గుణ సంపన్నుడైన వరునికి ఎటువంటి కట్నం ఆశించకుండా తల్లిదండ్రులు స్వయంగా కుమార్తెను ఇచ్చి చేయించే వివాహం. ఈ వివాహం ధర్మానికి, సాంప్రదాయానికి ప్రతీక. 2. దైవ వివాహము. యజ్ఞం చేస్తున్న ఋత్విజుడికి, పూజారికి యజ్ఞదక్షిణగా కుమార్తెను ఇచ్చి చేసే వివాహం. ఇది కూడా శ్రేష్టమైనదిగా శాస్త్రాలు పేర్కొన్నాయి. కాని బ్రాహ్మ వివాహం కంటే ఒక స్థాయి తక్కువగా భావిస్తారు. ఆర్ష వివాహము. వరుడు వధువు తండ్రికి ఒక గో లేదా 2 గోవులను ప్రతీకాత్మక దక్షిణగా ఇచ్చి వివాహం చేసుకోవడం. ఇది ఋషుల కాలంలో ప్రాచుర్యంలో ఉండేది. ప్రాజాపత్య వివాహము. ధర్మాన్ని కలిసి ఆచరించండి అనే ఉపదేశంతో తండ్రి కుమార్తెను వరుడికి ఇచ్చే వివాహం. ఇది కూడా ధర్మబద్ధమైన వివాహమే. గాంధర్వ వివాహము. యువతీ యువకులు పరస్పర ప్రేమతో తల్లిదండ్రుల అనుమతి లేకుండానే చేసుకునే వివాహం. ఆధునిక కాలంలోని ప్రేమ వివాహాలకు ఇది సమీపంగా ఉంటుంది. శాస్త్రాల ప్రకారం ఇది మధ్యస్థమైన వివాహ విధి. ఆసుర వివాహము. వరుడు ధనాన్ని ఇచ్చి వధువును కొనుగోలు చేసినట్లుగా జరిగే వివాహం. ఇది అధర్మమైనదిగా శాస్త్రాలు నిర్దేశించాయి. రాక్షస వివాహము. యుద్ధం చేసి లేదా బలవంతంగా వధువును అపహరించి చేసే వివాహం. క్షత్రియులలో కొన్ని సందర్భాలలో మాత్రమే ప్రస్తావన ఉన్నా సాధారణంగా ఇది నిందనీయం. పైశాచ వివాహము. వధువు నిద్రలో లేదా స్పృహలేని స్థితిలో ఉన్నప్పుడు ఆమె అనుమతి లేకుండా జరిగే వివాహం. ఇది అత్యంత హేయమైనది, పాపకర్మగా శాస్త్రాలు ఖండించాయి. మహారాజా, నా తండ్రి కణ్వులుగారు ఆశ్రమంలో లేరు. వారు వచ్చి కన్యాదానం చేసినా నన్ను మీరు స్వీకరింపవచ్చును అని చెప్పింది. కోమలి, గాంధర్వమునకు పెద్దల అనుమతితోనూ మంత్రతంత్రములతో పనిలేదు. అత్యంత రహస్యంగా జరిగేదే గాంధర్వము అని ఆమెకు చెప్పి ఒప్పించాడు. దుష్యంత మహారాజా, నేను నిన్ను వివాహమాడినా మన ఇరువురుకూ పుట్టబోయే పుత్రుణ్ణి నీ సువిశాల సామ్రాజ్యానికి మహారాజును చెయ్యడానికి తమరు అంగీకరించినా నేను ఈ వివాహనకు ఒప్పుకొనెదను అని చెప్పింది శకుంతల.
దానికి దుష్యంతుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. శకుంతల దుష్యంతులకు గాంధర్వ విధిన వివాహం జరిగింది. దుష్యంతుడు ఆమెతో కామసుఖాలను అనుభవించాడు. శకుంతల, నేను వెళ్ళి నిన్ను సగౌరవంగా రాజధానికి తీసుకురావడానికి నా మంత్రులను పంపిస్తాను అని శకుంతలను ఒప్పించి దుష్యంతుడు వెళ్ళిపోయాడు. ఈ విషయమంతే తెలిస్తే తన తండ్రి కణ్వుడు కోపగిస్తాడేమో అని భయపడుతూ ఉంది శకుంతల. కణ్వమహాముని ఆశ్రమానికి వచ్చాడు. శకుంతలలో కనపడుతున్న నునుసిగ్గు, హావభావాలు చిత్రంగా కనపడ్డాయి. తన దివ్యదృష్టితో చూచి జరిగిందంతా తెలుసుకున్నాడు. శకుంతలను చూచి, అమ్మా శకుంతల, గాంధర్వ వివాహము శాస్త్రసమ్మతమే. నీకు తగిన భర్తనే ఎన్నుకున్నావు. గర్భాధానం కూడా జరిగింది. నీకు పుట్టబోయే పుత్రుడు ఈ సువిశాల భరత సామ్రాజ్యానికి చక్రవర్తి అవుతాడు అని దీవించి, అమ్మా శకుంతల, నీవు కోరిన వరం ఇస్తాను, కోరుకో అమ్మా అన్నాడు కణ్వుడు. శకుంతల తండ్రికి నమస్కరించి, తండ్రి, నా మనస్సు ఎప్పుడూ ధర్మం తప్పకుండా ఉండాలి. నాకు పుట్టబోయే కొడుకు దీర్ఘ ఆయువ్వు, ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగి ఉండాలి. మంచి బలవంతుడై ఉండాలి. మంచి యశోవంతుడి కావాలి అని అరిగింది. ఆమె కోరినట్లుగా ఆమెకు వరాన్ని ప్రసాదించాడు కణ్వుడు. ఆమెకు చక్రవర్తి లక్షణాలతో భరతుడు జన్మించాడు. భరతుడు మహాబలవంతుడు. చిన్నప్పుడే అడవిలో ఉండే పులులను, సింహాలను, ఏనుగులను పట్టితెచ్చి చెట్లకు కట్టేసేవాడు. ఏనుగులపైన సవారీ చేసేవాడు. అతని చేష్టలను చూచి ఆశ్రమంలో ఉన్న మునులు అతనికి సర్వదమనుడు అని పేరు పెట్టారు. ఒకరోజు కణ్వమహాముని శకుంతలను చూచి, అమ్మా శకుంతల, ఆడపిల్ల పుట్టిన ఇంట్లో ఎక్కువ రోజులు ఉండటం క్షేమం కాదు, ఉచితం కాదు. పెళ్ళైన ఆడపిల్ల భర్త దగ్గర ఉండటమే ధర్మం. కాబట్టి నీవు నీ భర్త అయిన దుష్యంతుని వద్దకు వెళ్ళు అని చెప్పి తన శిష్యులను తోడిచ్చి శకుంతలను దుష్యంత మహారాజు వద్దకు పంపాడు. శకుంతల తన కుమారునితో, శిష్యులతో దుష్యంతుని వద్దకు వెళ్ళింది. కాని దుష్యంతుడు ఆమెను గుర్తించలేదు. ఆశ్రమంలో తన పట్ల చూపిన వలపు, ఆదరణ, ఆసక్తి అతనిలో కనిపించలేదు. శకుంతలకు అనుమానం కలిగింది. దుష్యంతుడు నిజంగా తనను గుర్తించలేదా? లేక తెలిసి తెలియనట్టు ఉన్నాడా? లేదా రాజ్యకార్యాలలో పడి తనను మరిచిపోయాడా? లేక తనను పెండ్లి చేసుకున్ననాడు చెప్పిన మాటలు మరిచి తనను వదిలివేశాడా? ఎవరన్నా దేనినన్నా మరిచిపోతే తిరిగి జ్ఞాపకం చెయ్యవచ్చు. అసలు తెలియనప్పుడు తెలియచెప్పవచ్చు. కాని ఇలాగ తెలిసి కూడా తెలియనట్టు నటించేవారికి చెప్పడం బ్రహ్మతరం కాదు. అయినా ఇంత దూరం వచ్చి తిరిగి ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోవడం మంచిది కాదు. ఆ రోజు జరిగిందంతా చెప్పి ఈ కుమారుణ్ణి చూపిస్తాను అని మనసులో నిశ్చయించుకుంది శకుంతల.
ఓ రాజా, ఆ రోజు నువ్వు వేటకు అడవికి వచ్చావు. నా తండ్రి కణ్వమహామునిని దర్శించుకోడానికి మా ఆశ్రమానికి వచ్చావు. నన్ను చూచావు, మోహించావు. నన్ను గాంధర్వ విధినా వివాహమాడావు. నాకు పుట్టబోయే కుమారుణ్ణి రాజును చేస్తాను అన్నావు.